ఎన్నికలు హైదరాబాద్ తెలంగాణ భవిష్యత్తు ఏ రకంగా ఉండ ఉండబోతుందో, ఏ రకంగా ఉండాలో తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు ఈరోజు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్కు ఒక చరిత్ర ఉంది. అనేక సంవత్సరాల పాటు ఈ హైదరాబాద్ నగరాన్ని నిజాం పరిపాలనలో ఏ రకంగా అణిచివేతకు గురయ్యామో మనకందరికీ తెలుసు. ఏ రకంగా మజ్లిస్ పార్టీ రజాకారులు దుర్మార్గాలు చేశారో మనకందరికీ తెలుసు. అలాంటి దుర్మార్గాలు చేసినటువంటి పార్టీ పెరగడానికి, అలాంటి దుర్మార్గాలు చేసినటువంటి మజ్లిస్ పార్టీని ఇంకా పెంచి పోషించడానికి, అలాంటి దుర్మార్గాలు చేసి ప్రజలను దోచుకున్నటువంటి, ప్రజల మీద అత్యాచారాలు చేసినటువంటి, ప్రజల యొక్క రక్తం తాగినటువంటి మజ్లిస్ పార్టీకి ఇంకా జీ హుజూర్ అంటూ వంగి వంగి సలాములు కొడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కూడా మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. జాతీయ పార్టీలుగా చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేక బీఆర్ఎస్ పార్టీ కానీ.